మాసం మొదలైన మొదటి శుక్రవారం లక్ష్మీదేవిని ఇలా పూజ చేస్తే సిరి సంపదలు మీ సొంతం. శ్రావణ శుక్రవారం పూజా విధానం. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే సకల సంపదలు సిద్ధిస్తాయని విశ్వాసం. అందుకే శ్రావణ శుక్రవారం రోజు చేసే లక్ష్మీ పూజ 1000 రెట్లు అధిక ఫలాన్ని ఇస్తుందని శాస్త్రవచనం. ఈ ఏడాది శ్రావణ మాసం శుక్రవారంతోనే మొదలవుతుంది. ఈ సందర్భంగా ఈరోజు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది, లక్ష్మీ కటాక్షాన్ని ఎలా పొందవచ్చు అనే ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. పురాణాల్లో వివరించిన లక్ష్మీ పూజ. హిందూ సంప్రదాయం ప్రకారం ఏ రోజుల్లో ఏ దేవతలు పూజ చేస్తే ఎలాంటి సుఫలితాలు ఉంటాయో, ఆ పూజ విధానాలు ఏంటో అనే విషయాలు వ్యాస మహర్షి రచించిన భవిష్యత్ పురాణంలో వివరించి ఉన్నాయి. పురాణాల ప్రకారం శుక్రవారం శ్రీ మహాలక్ష్మి ప్రీతికరమైన రోజు. అందుకని శ్రావణ శుక్రవారం మరింత విశిష్టమైనది. ఈ రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి శాస్త్రవచనం. మరి ఎలా పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం ఏ విధంగా కలుగుతుందో ఇప్పుడు చూద్దాం. శ్రావణ శుక్రవారం పూజా విధానం. సిరి సంపదలు ఐశ్వర్యం కోరుకునేవారు శ్రావణ మాసం శుక్రవారం సూర్యోదయానికి ముందే నిద్రలేసి ఇంటి ముందు శుభ్రం చేసి చక్కగా ముగ్గులు వేయాలి. ఇలా ఇల్లు వాకిలి పూజా మందిరం శుభ్రం చేసుకుని శుక్రవారం నువ్వుల నూనెతో లక్ష్మీదేవి నివసించి ఉంటుందంట. అందుకని ఈరోజు నువ్వుల నూనెతో తలంటుకుని స్నానం చేయడం శుభప్రదం. అయినా అమ్మవారికి ఇష్టమైన గులాబీ రంగు వస్త్రాలు ఈరోజు ధరిస్తే మంచిది. ఈ రోజున పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం ఉంటే మంచిది. ప్రసాదం తయారీ. పూజ మొదలుపెట్టే ముందే అమ్మవారి కోసం ప్రసాదం సిద్ధం చేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మి క్షీరాన్నం అంటే ప్రీతి. పొంగలు పొంగించి అందుకు పిడికెడు బియ్యం, ఆవు నెయ్యి, బెల్లం వేసి ఉడికించి ప్రసాదం క్షీరాన్నాన్ని ముందుగా ప్రసాదం సిద్ధం చేసుకున్న తర్వాతనే పూజ మొదలు పెట్టాలి. పూజా విధానం. ఒక పీట పసుపు కుంకుమతో అలంకరించి ఆ పీటపై లక్ష్మీదేవి విగ్రహాలు చిత్రపటాన్ని ఉంచాలి. అమ్మవారికి గంధం కుంకుమతో బొట్లు పెట్టి ఆ తర్వాత అమ్మవారికి రెండు దీపాలు కుందులతో ఆవు నెయ్యితో వేసి రెండు ఒత్తులతో దీపారాధన చేయాలి. దీపం వెలిగించిన తర్వాత దీపారాధన కుంకుమ బొట్టు పెట్టాలి. సాంబ్రాణి ధూపం వేయాలి. పుష్పం పూజ. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన తామర పూలతో, గులాబీ పూలతో, తెల్ల చామంతులతో లక్ష్మీదేవిని పూజించాలి. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామాలు చదువుకోవాలి. సమయం ఉంటే సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు. శ్రీ సూక్తి పారాయణం. ప్రత్యేకించి శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించే సమయంలో శ్రీ సూక్తం పఠిస్తే అమ్మవారు చాలా త్వరగా ప్రసన్నమవుతారంట. అలాగే ఈరోజు ఆదిశంకరాచార్యులు రచించిన కనకధార సూత్రం పఠించిన 10 ఏళ్ల వరకు దారిద్ర్యాన్ని బాధలు ఉండవంట శాస్త్రవచనం. ముందుగా సిద్ధం చేసుకున్న ప్రసాదంతో పాటు తేనె, యాలక్కాయలు, అరటిపండ్లు, కొబ్బరికాయలు వంటి ప్రసాదాలు అమ్మవారికి నివేదించాలి.
శ్రీ లక్ష్మీదేవి మంగళహారతి పాడుతూ పచ్చకర్పూరంతో అమ్మవారికి నీరాజనం ఇవ్వాలి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం అందరికి పంచిపెట్టి ఉపవాసాన్ని విరమించవచ్చు. ఆలయంలో ఇలా శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి తామర పూలతో చేసిన మాలను సమర్పిస్తే ఖర్చులు తగ్గి ఆదాయం రెట్టింపు అవుతుందంట. అలాగే ఈరోజు ముత్తైదులకు తాంబూల దానం చేయడం వల్ల ఐశ్వర్యం కోరుకున్న వారికి ఐశ్వర్యం, సంతానం కోరుకున్న వారికి సంతానం కలుగుతుందని అంటారు. శ్రావణ మొదటి శుక్రవారం రోజున అమ్మవారిని యథాశక్తి పూజించడం, సిరి సంపదలు పొందుదాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.